Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము vm silks అండి. ఇది వచ్చేసి శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. సో ఎప్పుడు కూడా మనకి vm silks వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తారు అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ హోల్సేల్ ప్రైస్కి అయితే శారీస్ కలెక్షన్ ఇస్తారు. సో ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి just fifteen hundred, two thousand, thirteen hundred రేంజ్లోనే ఉన్నాయండి. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఉంది పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా డిఫరెంట్గా మనం ఎలా ఆలోచిస్తామో అలా కలెక్షన్ అయితే ఉందండి. చాలా మట్టుకు యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయి ఈ వీడియోలో. చిన్న వీడియోనండి, జస్ట్ థర్టీన్ మినిట్స్ వీడియోనే, కాకపోతే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో క్లాసీ లుక్ అయితే ఉందండి. అసలు మీ ప్రైస్ వింటే కూడా షాక్ అయిపోతారు, అంత బాగున్నాయి కలెక్షన్ అయినా ప్రైస్ అయినా. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. చూస్తున్నారు కదండి, మంచి పేస్టల్లో ఎంత బాగున్నాయో, మీరు చూడగానే అట్రాక్ట్ అయిపోతారండి ఈ కలెక్షన్స్కి. సో చాలామంది ఇప్పుడైతే పేస్టల్సే ఇష్టపడుతున్నారు, దానికి తగ్గట్టుగానే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అన్నీ కూడా below fifteen hundred, two thousand రేంజ్లోనే ఉన్నాయి. మరి ఒక్కసారి మీరు కూడా వీడియోని చూస్తే అర్థమవుతుంది. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన sagarika's Trendy World subscribe చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎన్నో మన ఛానల్లో చూస్తూనే ఉంటాము. సో సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తారని పెట్టే షాపింగ్ వీడియోస్ అన్నీ మీ వరకైతే చేరుతాయి. చూస్తున్నారు కదండి హైలైట్లో ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసినా కూడా తీసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన vm silks వచ్చేసి అండ్ మరొక లేటెస్ట్ వెరైటీతో మనకు డిఫరెంట్ మనకు వెరైటీస్తో వచ్చామండి. మన vm silk store address వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి వన్ ఫిఫ్టీలో వచ్చేసి మనకు vm silks అని ఉంటుందండి. ఫస్ట్ మనకు శారీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకు శారీ చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి ప్యూర్ టిష్యూలో చూస్తున్నామండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మనకు బోర్డర్ వచ్చేసి ఒక ఫోర్ టు మనకు ఫైవ్ ఇంచెస్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. మనకు అవుట్లుక్ చూసుకుంటే మనకు టెంపుల్ లుక్లో వచ్చేసి చాలా హైలైట్ అవుతుందండి. అండ్ శారీ మొత్తం కూడా అండ్ శారీ మిడిల్ చూసుకుంటే కూడా మంచి పీచ్ కలర్ కాంబినేషన్ పైన ఇది మనకు ఫ్లవర్ డిజైన్స్, ఇది మనకు వేవ్ స్టైల్ డిజైన్ అనేది క్రాసింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ చాలా శారీ బాగుంటుందండి. ఇది మనకు జరీ అనేది కూడా మనకు ఒక క్రషింగ్ స్టైల్తో హైలైట్ చేసుకుంటూ డిజైన్ అనేది రిచ్గా ఉంటుందండి. అండ్ కింద మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకు బోర్డర్ కూడా ఒక ఎయిట్ టు నైన్ ఇంచెస్ మనకి బోర్డర్ వచ్చేసి కంటిన్యూషన్తో డిఫరెంట్గా మనకి హైలైట్ అవుతూ ఉంటుందండి. అండ్ కంచి బోర్డర్. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి టాజిల్స్ అనేది కూడా అవైలబుల్.
అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అనేది కూడా చూద్దాం. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand ninety rupees మాత్రమే అండి. కలర్ కాంబినేషన్స్ అనేవి చూద్దాం. చూసుకుంటే మనకి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి grey colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand ninety rupees మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం ఒక four point five inches border అనేది మంచి గ్రీన్ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మొత్తం కూడా మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా మన కంటిన్యూషన్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ పైన మనకి కంప్లీట్గా మనకి క్రీపర్ వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది ఫ్లవర్ డిజైన్స్ అనేది కూడా శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి హైలైట్ అవుతూ ఉంటుంది. అండ్ శారీ మనకు కింది బార్డర్ కూడా తీసుకున్నట్టు మనకి చాలా చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసి కూడా గ్రీన్లోనే ఒక ఫైవ్ ఇంచెస్ మనకి five to six inches border అనేది హైలైట్ చేసుకుంటూ టూ సైడ్ మనకు ఒకటే సైడ్ బార్డర్ ఉంటుంది కాబట్టి శారీ మొత్తం కూడా హెవీ వర్క్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. వన్ మీటర్ మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. ఎడ్జ్ వచ్చేసి మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్ మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకు మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకు మంచి mehndi green. And next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి bottle green colour combination. And next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి sea green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి సెవెన్ కలర్ చార్ట్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only nineteen hundred and fifty rupees మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుంది అండి. మనకు ప్యూర్ డూపియానా పట్టు ఫ్యాబ్రిక్లో అండ్ మనకు లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకు పైన మనకి బార్డర్ కూడా తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకు మెరూన్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ వరకు ఇది మనకు అవుట్లుక్ చూసుకుంటే ఒక టెంపుల్ లుక్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి ఉంటుందండి. అండ్ శారీ మిడిల్ చూసుకుంటే మనకు పీచ్ కలర్ కాంబినేషన్ పైన అయితే మనకు స్మాల్ మనకు జరీ అడ్డం లైన్స్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ అయితే మనకు స్మాల్ బుటీ ఇది మనకు మల్టీ కలర్ బుటీ అనేది థ్రెడ్డింగ్ కూడా యూస్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ శారీ మనకు కింది మనకు బోర్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకు వచ్చేసి ఒక సెవెన్ మనకి ఎయిట్ ఇంచెస్ మనకు మెరూన్ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా చూసుకుంటే మనకి వన్ మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది, మనకు మెరూన్ కలర్ హైలైట్ అవుతుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైన్ ఉంటుందో కదా, ప్యూర్ మీకు పట్టు కాబట్టి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఉన్నాయి, ఒకసారి కలర్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మంచి parrot green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి sky blue colour combination. And next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand three hundred and ninety rupees మాత్రమే అండి. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్లో ప్యూర్ మనకు చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. పైన మనకి బార్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకు మంచి మెహందీ కలర్ కాంబినేషన్లో చూసుకుంటే మనకు ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా లైట్ లావెండర్ అండి. లైట్ లావెండర్లో వచ్చేసి మనకు ఆల్ ఓవర్ వచ్చేసి కంటిన్యూషన్ మనకు క్రీపర్ స్టైల్ మనకు డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు ఫ్లవర్స్ అనేది కూడా గోల్డ్ కలర్ హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో చాలా హెవీగా మనకు డిజైన్ అనేది ఉంటుందండి. అండ్ సారీ మనకు కింది బార్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకు ఒక ఫైవ్ టు మనకు ఎయిట్ ఇంచ్ నైన్ ఇంచెస్ మనకు బార్డర్ అనేది కంటిన్యూషన్తో మనకు బో ఇలాగే ఉంటుందండి. అండ్ ఈ సారీకి పళ్ళు హాఫ్ మీటర్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి, ఇలా వస్తుంది మనకి పళ్ళు. ఇది మనకు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ అండి, only sixteen hundred and sixteen hundred and twenty rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు చాలా బాగుంటుందండి, మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి green colour combination. And next colour combination కూడా చూసుకుంటే light baby pink. And next colour combination కూడా చూసుకున్నట్టు మంచి orange colour combination. And next colour combination కూడా చూసుకుంటే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మంచి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి సిక్స్ కలర్ చార్ట్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only sixteen hundred and twenty rupees మాత్రమే. Next variety and next variety కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకు మంచి సిల్వర్ జరీ బోర్డర్ అయితే కడి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మనకు మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా ఒక ఫ్యాబ్రిక్ కూడా మనకు మంచి ముంగా కోటా ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా ఒక వేవ్ డిజైన్ అనేది ఒక డాన్సింగ్ డాల్ స్టైల్తో సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు క్రీమ్ థ్రెడ్డింగ్ అనేది యూస్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ సారీ మనకు మంచి ఒక చాలా చాలా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ కూడా ఉంది. కింద మనకు కింది బార్డర్ కూడా సేమ్ మనకు కడ్డీ బార్డర్తోని హైలైట్ అవుతుందండి. అండ్ సారీ మొత్తం కూడా. అండ్ మనకి ఈ సారీకి పళ్ళు వచ్చేసి మనకి జరీ లైన్స్ ఉంటుంది ఇట్లా. ఇది మనకి బ్లౌజ్.
ఇది మనకు బ్లౌజ్ అండి. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ అండి. Only sixteen hundred and sixty rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మనకి light lavender colour. And next colour combination మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only sixteen hundred and sixty rupees మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుని మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు మంచి ముంగా కోటలో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకు వెయిట్ కూడా పేపర్ వెయిట్ స్టైల్లోనే ఉంటుంది. అండ్ పైన మనకి బోర్డర్ కూడా తీసుకుంటే మనకు వచ్చేసి ఒక ఎయిట్ టు మనకు నైన్ ఇంచెస్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ శారీ వచ్చేసి మనకు మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మంచి చెక్స్ డిజైన్లో వచ్చేసి ఇది మనకి బుటీ స్టైల్ అనేది సిల్వర్ బుటీ గోల్డ్ బుటీ హైలైట్ చేసుకుంటూ మనకు ఒక సిల్వర్ మనకు అడ్డం లైన్స్ అండ్ ఒక బాక్సెస్ టైప్లో శారీ మొత్తం కూడా హైలైట్ చేసుకుంటూ చూసాం. మనకు సెకండ్ వైట్ బోర్డర్ వచ్చేసి కూడా మనకు కంటిన్యూషన్ మనకి ఒక టెంపుల్ లుక్ ఇది మనకు కడి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుంది. అండ్ మనకి ఈ శారీకి వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఎడ్జ్ వచ్చేసుకుని మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు థౌజండ్ నైంటీ రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్స్ అనేది కూడా చూద్దాం. కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మంచి cream colour, light greenish colour. And next colour combination కూడా చూసుకుంటే మనకి మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి orange colour combination. And next colour combination కూడా మనకి mehndi green. And next colour combination కూడా చూసుకుంటే మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి సిక్స్ కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ థౌజండ్ నైంటీ రూపీస్ మాత్రమే అండి. Next variety and next variety కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి హ్యాండ్లూమ్లో వచ్చేసి మనకు ప్యూర్ మనకు మహేశ్వరిలో వస్తుంది. పైన మనకి బార్డర్ కూడా తీసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. అండ్ బార్డర్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ మనకు డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. ఒక దీపం స్టైల్ డిజైన్ అనేది కూడా ఇది మనకు సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ ఒక పీచ్ కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూషన్ మనకి క్రీపర్స్ వర్క్ అనేది ఇది మనకు బుటీ స్టైల్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి చాలా రిచ్గా ఉంటుంది. అండ్ కింద మనకి బార్డర్ కూడా తీసుకుంటే మాత్రం కూడా వచ్చేసి ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు ఫ్లవర్ డిజైన్స్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్తో మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా చూసుకుంటే మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు హాఫ్ మీటర్ పళ్ళు వచ్చేసి మన రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అనేది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్న మనకు మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్న మనకు మంచి light blue colour combination. And next colour combination కూడా చూసుకున్న మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only fifteen hundred and ten rupees మాత్రం. సో వియర్స్ చూసారు కదండి, మనకు విఎం సిల్క్స్లో మీకు అన్ని వెరైటీ కూడా ఇవి కూడా మీకు కూడా నచ్చాయి అని అనుకుంటాను. మీకు కూడా నచ్చినట్లయితే మన యొక్క స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి వన్ ఫిఫ్టీలో మనకు vm silks అనేది ఉంటుందండి. అండ్ స్టోరీ విజిట్ కాలేని వాళ్ళకి మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ సారీ కూడా మనకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది ఇవాళ vm silks ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.